వరంగల్ జిల్లా పర్వతగిరి పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు. రూపాయలు 40,000 లంచం తీసుకుంటుండగా ఎస్ఐ వెంకన్నను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఎస్ఐ గుగులోతు వెంకన్నపై అన్నారం పెద్దతాండా బెల్లం వ్యాపారుల ఫిర్యాదులతో ఏసీబీ అధికారులు రైడ్ చేసినట్లు సమాచారం. వరంగల్ జిల్లా పర్వతగిరి పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు. రూపాయలు 40,000 లంచం తీసుకుంటుండగా ఎస్ఐ వెంకన్నను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఎస్ఐ గుగులోతు వెంకన్నపై అన్నారం పెద్దతాండా బెల్లం వ్యాపారుల ఫిర్యాదులతో ఏసీబీ అధికారులు రైడ్ చేసినట్లు సమాచారం. వరంగల్ జిల్లా పర్వతగిరి పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు. రూపాయలు 40,000 లంచం తీసుకుంటుండగా ఎస్ఐ వెంకన్నను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఎస్ఐ గుగులోతు వెంకన్నపై అన్నారం పెద్దతాండా బెల్లం వ్యాపారుల ఫిర్యాదులతో ఏసీబీ అధికారులు రైడ్ చేసినట్లు సమాచారం.